ముందుకు సాగాలని కోరుకుంటూ స్టార్ట్ చేద్దాం.
Thank you.
పద్దెనిమిది ఏళ్ళు శ్రవణ్ గారు ఎలా అనిపించింది అంటే, altogether it was a different ball game for you. ఎందుకంటే మీరు ఒక హెచ్ఆర్ ప్రొఫెషనల్, మీరు అటు అన్ని డిసిప్లిన్స్ని టచ్ చేశారు. లా అండ్ పిహెచ్డి అయితే కంప్లీట్ హెచ్ఆర్ మేనేజ్మెంట్ మీద, సో డాక్టరేట్ ఇన్ని చూసిన తర్వాత అసలు మీకు ఆ ఇంక్లినేషన్ ఎందుకు వచ్చింది? ఎందుకు why why did you initiate your steps towards this?
మీరు అన్నట్టు పద్దెనిమిది ఏళ్ళు ఎట్లా నడిచింది అంటే అది ఒక మహాప్రస్థానం, చాలా long drawn battle in the public service, very fulfilling అని నేను భావిస్తాను. సరే, పదవి ఇప్పుడు వచ్చింది, కొంత ఒక ఒక మైలురాయి, మనం అంటాం కదా ఇంక్రిమెంటల్ రివార్డ్ అని చెప్పని అంటాం కదా. ఇంక్రిమెంటల్ రివార్డ్ అయినప్పటికీ కూడా నేను ప్రస్థానాన్ని బాగా ఎంజాయ్ చేశాను. అంటే right from the first day that I got into politics to till date, every day I enjoyed because I have become the voice of the voiceless, I have become the voice of the Telangana, I have become the voice for the oppressed. హక్కుల కోసం కొట్లాడేటువంటి ఒక గొంతుకగా నిలబడ్డాను అనేటువంటి ఒక ఫుల్ఫిల్లింగ్ సెన్స్ ఎప్పుడూ ఉండేది. సరే, మధ్యలో కొంత బాధలు అనిపించినారే, ఏం రివార్డ్ రావట్లేదు కదా, ఏమి కీలకమైనటువంటి ఉన్నతి కలుగుతలేదు కదా అనిపించినప్పటికీ కూడా ప్రజల ఆదరణ, ఇలాంటి పెద్దల ఆదరణ, అభిమానం అది కోకొల్లలుగా సంపాదించుకున్నాను. పది టర్మ్స్ ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు కానీ, నాలుగైదు సార్లు మంత్రులు చేసిన వాళ్ళు కానీ, వాళ్ళతో సమానం, వాళ్ళకంటే ఎక్కువ అనను కానీ వాళ్ళతో సమానమైనటువంటి ప్రజా ప్రాబల్యాన్ని, ప్రజల ప్రేమను, ఆదరణను ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో
That is true అండి. You are the most noticeable and popular leader across the party lines.
across the party lines. And I mean అదృష్టం, అది దేవుడు అదృష్టం కావచ్చు. అన్ని పార్టీల్లో కూడా, అంటే because వ్యక్తిగతంగా నేను పెద్ద విమర్శల కంటే కూడా వ్యవస్థల మీద లేకపోతే సమస్యల మీద మాత్రమే కొట్లాడిన వాడిని కాబట్టి, అది కూడా ప్రజల కోణం నుండి.
అదే మిమ్మల్ని జనానికి దగ్గర చేసింది.
So so that way I think I was blessed blessed by God, blessed by people who are also gods and democracy. So అది that that's how. మీరు మీరు కెరటం గురించి చెప్తే నాకు గుర్తొస్తుంది. నేను నేను చదువుకునేటప్పుడు కానీ తర్వాత కూడా చెప్పేవాళ్ళం, నాకు కెరటం అంటే చాలా గౌరవం. కెరటం ఎగిసినందుకు కాదు, ఎగిసి పడి మళ్ళీ లేచినందుకు అని చెప్పని. అట్లా ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో కొన్ని వందల వేల సార్లు ఎగిసి మళ్ళా పడి, మళ్ళా లేచి, మళ్ళా పడి, అట్లా the journey is going on. Because in
But you didn't give up. ఎక్కడా కూడా గివ్ అప్ చేయాలన్నా.
I have not, because I have chosen to be in politics. It is not something that ఏదో
As to who prompted అండి మిమ్మల్ని ఇటువైపు రాజకీయంలోకి అడుగు పెట్టాలన్న ఆకాంక్ష మీలో రగిల్చింది ఎవరు?
అంటే రైట్ ఫ్రమ్ చైల్డ్హుడ్ కొంత సోషల్ సెన్సిటివిటీతో పెరిగినటువంటి వాడిని. Very early age of my life I was attracted to Rashtriya Swayamsevak Sangh. Then subsequently I was associated with Akhil Bharatiya Vidyarthi Parishad. I was Prarthana Pramukh, Swayam Sevak, Prarthana Pramukh, Mukhya Shikshak. Then later I was um, the state committees for uh, A B V P. Then I was General Secretary, Osmania University, elected General Secretary, Osmania University. So active student life, బాల్యంలో సంఘంతో అసోసియేషన్, ఇవన్నీ కూడా కొంత సామాజిక చింతన. దీంతోపాటు నా ఇంట్లో my father is the biggest inspiration. He's not a politician. He was an ordinary, modest, lower middle class government employee, but then.